గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయితే లేదండి. ఏదైతే టీజీపీఎస్సీ Divisional bench appeal చేయడం జరిగింది కదా. సో కేసు స్టేటస్ చూస్తే ఎటువంటి రిపోర్ట్ అనేది లేదు మనకు స్టేటస్లో. సో పెండింగ్ అనే ఉన్నది. రేపు హైకోర్టులో జరిగేది ఇదే అండి. 30వ తారీఖున రేపు జరిగేది హైకోర్టులో ఏంటిదంటే అన్ని కేసెస్ కూడా క్లబ్ చేసి వింటారనేసి 30వ తారీఖు చెప్పడం జరిగింది. అయితే హైకోర్టులో రేపు 30వ తారీఖు జరిగేది ఏంటిదంటే, సో ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి మెయిన్స్లో అవకతవకలు జరిగాయనేసి కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగారు కదా. సో దీనిపై నిజంగా జరిగినాయా లేదా అనేసి ఇప్పటికీ కూడా సమాచారం అండి. సో మ్యాక్సిమం నాకు తెలిసి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సో ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైతే ఉన్నాయో సో అది ఇస్తారనేసి అనుకుంటున్నామండి. సో ఎందుకంటే గ్రూప్ 1పై చాలా పారదర్శకంగా ఎటువంటి అవకతవకలు లేకుండా నడుస్తాయనేసి టీజీపీఎస్సీ చెప్పడం జరిగింది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి క్లియర్ కట్గా రేపు మనకు ఈ యొక్క తీర్పు వచ్చే అవకాశం ఉన్నది. సో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు కంగ్రాచులేషన్స్. సో రేపటి నుంచి మనకు హైకోర్టులో ఏదైతే గ్రూప్ 1 స్టే ఇచ్చిందో దీనిపై కొనసాగించవచ్చు అనేసి వస్తుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే దాదాపుగా ఇప్పటికీ కూడా హైకోర్టులో చాలా డజన్ల కొద్ది కేసులు ఉన్నా కూడా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో దాదాపుగా ఎక్కువగా ముందుకెళ్ళాలని చూస్తారు తప్ప ఇలాంటివి ఉంటాయనేసి అనుకోవద్దు. అయితే మొత్తానికైతే మరి నిజంగా దీనిపైన అవకతవకలు జరిగాయా అంటే మరి ప్రూఫ్స్ కన్ఫర్మ్గా మనకు కావాల్సిందే. ఎటువంటి ఆధారాలు లేకుండా మనము కేవలం అనుమానాలతో మాత్రమే వెళ్తే అక్కడ కేసు అనేది పట్టించుకోరు కాబట్టి సో ఖచ్చితంగా టీజీపీఎస్సికి ఫేవర్గా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది కాబట్టి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు కంగ్రాచులేషన్స్ అండి. సో ఏప్రిల్ 30న జరిగేది ఇదే అనుకుంటున్నాను. సో మరి నిజంగా మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇవాళ చెప్పడం జరిగిందండి పేపర్ న్యూస్లో. సో ఎక్కువ మంది ఎట్లా వచ్చారంటే ఆ యొక్క సంఖ్య ఏదైతే ఉన్నదో ఆ సంఖ్యలో కొన్ని మిస్టేక్స్ వల్ల ఈ కౌంటింగ్ ప్రక్రియ వల్ల రావడం జరిగింది అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకే సెంటర్లో 70 మెంబర్స్ రావడం తప్ప అనేసి ప్రశ్నించడం జరిగింది. అవును, మరి ఇప్పుడు ఒకే సెంటర్ నుంచి ఎక్కువ మార్క్స్ వచ్చారనేసి ఎట్లా అనుమానం పడతాం మనం? ఏ రాకూడదా? అట్లా ఏం లేదు కదా. ఖచ్చితంగా విజేతలు అనే వాళ్ళు ఒక సెంటర్లో ఉండొచ్చు, ఒక సెంటర్లో ఉండకపోవచ్చు. ఒకే సెంటర్లో ఇంతమంది ఎందుకు వచ్చారు, ఇంతమంది ఎందుకు రాలేదు అనేది మనం ప్రశ్నించడం చాలా తప్పది. సో ముఖ్యంగా మరి దీనిపై హైకోర్టు ఏం చెప్తుందో అనేది చాలా ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. రేపు దీనికి సంబంధించినటువంటి ఏప్రిల్ 30న సో అన్ని గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసెస్ కూడా వింటారనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఒక క్లియర్ కట్గా మనకు ఆ అంశంపై అవగాహన వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది. ఇంకో విషయం ఏంటంటే గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా మనకు జూన్ లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వాలనేసి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ను ఇద్దామనేసి అనుకుంటున్నారు. టీజీపీఎస్సీ ఇప్పటికే ఈ యొక్క సిలబస్పై కమిటీ వేయడం జరిగింది. ఈ యొక్క పూర్తి కాగానే మనకు అప్డేట్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అన్నమాట. చూద్దామండి, దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే రేపు నేను ఖచ్చితంగా తెలియపరుస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి sir. So thank you friends, thank you one and all.